హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న చెట్టును ఉపయోగించి మరుగుమందు తయారీలో పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందును మేము తయారు చేస్తామండి. ఈ మరుగుమందును ఎవరికి పెట్టాలి అంటే భార్యాభర్తలు అక్రమ సంబంధం పెట్టుకున్నప్పుడు, అంటే వేరే వాళ్ళతో వెళ్ళడం, వేరే వాళ్ళతో మాట్లాడడం, వేరే వాళ్ళతో తిరగడం వల్ల ఈ మరుగుమందును పెట్టి భార్య కానీ భర్త కానీ మీ మీద ప్రేమను కలిగేటట్టు ఈ మరుగుమందు చేస్తుందండి. ఈ మరుగుమందును మేము రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి పౌడర్ రూపంలో, రెండవది లిక్విడ్ రూపంలో. పౌడర్ రూపంలో అన్నంలో, కర్రీస్లో, జ్యూసులో, కూల్ డ్రింక్స్లో పెట్టవచ్చండి. లిక్విడ్ రూపంలో దీన్ని చెప్పులకు, తలకు, శరీర భాగాలకు పోయాలండి. ఇదే కాకుండా భార్య కానీ భర్త కానీ ఎలాంటి సమస్య ఉన్నా కూడా మా నెంబర్కి కాల్ చేయవచ్చండి. 8639198040. ఇప్పుడు ఉన్న సమాజంలో అండి భార్యాభర్తల మధ్య అక్రమ సంబంధం వల్లనే చాలా గొడవలు అవుతున్నవి. దీనికి పరిష్కారం కొరకు మేము ఈ మరుగుమందును తయారు చేసామండి. ఈ మరుగుమందును పెట్టిన వెంటనే ఎంతటి కొమ్ములు తిరిగిన ఆడదైనా కానివ్వండి, మగవారైనా కానివ్వండి, మీ మీద ప్రేమను కలగాల్సిందే, మీరు చెప్పే విధంగా మారాల్సిందే. ఎంతటి కొమ్ములు తిరిగిన మగవాడైనా కానివ్వండి, అది ఆడవాళ్ళైనా కానివ్వండి, లవర్స్ మధ్య కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ మరుగుమందును పెట్టి మీ మీద ప్రేమను కలిగేటట్టు చేసుకోవచ్చండి. ఈ మరుగుమందును మేము పవర్ఫుల్గా, ఒరిజినల్గా తయారు చేసామండి.